ఒక ఓటమి ఎవరినైనా మారుస్తుంది. దారుణమైన ఓటమి మరింతగా మార్పు తీసుకురావాలి. కానీ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసలు మారడం లేదు. ఆయనకు ఊహించని ఓటమి వల్ల మైండ్ బ్లాక్ అయిందేమో అని విమర్శలొస్తున్నాయి. ఏపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ తన వైఖరి మార్చుకోలేదు. తానేం చేసినా ప్రజలు నమ్మేస్తారని భావిస్తారు. పచ్చి అబద్ధాలతో జగన్ రాజకీయాలు చేస్తున్నారు. అచ్యుతాపురంలో ఎసెన్షియా కంపెనీలో జరిగిన ప్రమాదంలో 17 మంది మరణించారు. అనేక మంది కార్మికులు గాయపడ్డారు. అయితే ఈ ప్రమాదాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు జగన్ రెడ్డి. శవం కనిపిస్తే చాలు బెంగళూరు నుంచి వచ్చేస్తారు. ఇటీవల వరుసగా చావు రాజకీయాలతో మొదలుపెట్టిన ఆయన తానేం చెబితే అదే నిజమనే భ్రమలో ఉన్నారు. ఇప్పుడు అచ్యుతాపురం ఘటనతో ఆ నీచ రాజకీయం పీక్స్కు వెళ్లిందనే చెప్పాలి. ఇలాంటి రాజకీయం చేస్తుండటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అచ్యుతాపురం ఘటనలో లోతైన విచారణ చేపట్టాలని, ప్రభుత్వం పరిహారం అందించాలని జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే ఇప్పటికే ఈ ఘటనపై విచారణ కోసం హైపవర్ కమిటీ ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. మరణించిన వారికి ₹1 కోటి, తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వారికి 25 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందించే ఏర్పాట్లు చేసేశారు cm chandrababu. అధికారులు బాధిత కుటుంబాల వద్దకు వెళ్లి చెక్కులను అందజేసే పనిలో ఉన్నారు. అచ్యుతాపురంలో ఘటన జరిగిన వెంటనే ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందించింది. అయితే జగన్ ఇవేవీ పట్టించుకోకుండా బాధితులకు పరిహారం ఇవ్వకపోతే తాను ధర్నా చేస్తానని ప్రకటించడం విమర్శల పాలవుతోంది. ప్రభుత్వం పరిహారం అందిస్తామని చెప్పినా జగన్ ధర్నా చేస్తానని ప్రకటించారంటే ఆయన వ్యాఖ్యల వెనుక వేరే ఉద్దేశం ఉందంటున్నారు. ప్రభుత్వం బాధితులకు ఇప్పటికే పరిహారం వారి ఇళ్ల దగ్గరే అందిస్తోంది. అయితే తాను ధర్నా చేస్తానని ప్రకటించడం వల్లే chandrababu స్పందించారని, అదంతా తన ఘనత అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. తన ధర్నాకు తలొగ్గే బాధితులకు పరిహారం అందించారని, ఈ ఆర్థిక సాయాన్ని తన ఖాతాలో వేసుకునేందుకు జగన్ ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటారన్న అభిప్రాయం వినిపిస్తోంది. జగన్కు ఇలాంటి అతి తెలివితేటలు అధికంగా ఉంటాయంటున్నారు. జగన్ అచ్యుతాపురం పర్యటనపై కూడా విమర్శలొస్తున్నాయి. పుట్టెడు దుఃఖంలో కార్మికులు, బాధితుల కుటుంబాలు ఉంటే జగన్ నవ్వుతూ వారిని పలకరించడం శాడిజానికి పరాకాష్ట అంటున్నారు. అంతేకాదు, గతంలో లాగే తానేదో పాదయాత్రకు, ఓదార్పు యాత్రకు వెళ్లినట్టు వేలాది మందితో ఆసుపత్రి ప్రాంతంలో బల ప్రదర్శన తరహాలో వెళ్లడం తీవ్ర విమర్శల పాలవుతోంది. పైగా ఆసుపత్రిలో బాధిత కుటుంబాలు ఎలా ఉండాలో మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, ఇతర వైసీపీ నేతలు రిహార్సల్స్ చేయించడంతో వైసీపీ పరువు సముద్రంలో కలిసిపోయిందంటున్నారు. ఎన్నికల సమయంలోనూ ఐపాక్ దర్శకత్వంలో ఇలాంటి ఎపిసోడ్లే చేసి నవ్వులు పాలైంది. జగన్ తన సైకోయిజాన్ని ఇలాంటి చేష్టల వల్ల ప్రజల ముందు ప్రదర్శించి అబాసు పాలవుతున్నారు. జగన్ నిన్ను మేం నమ్మడం లేదంటూ 11 సీట్లకు జనం పరిమితం చేసినా జగన్ వైఖరిలో ఎటువంటి మార్పు రాకపోవడం ఆశ్చర్యం. విశాఖ అచ్యుతాపురం సెజ్ ప్రమాద ఘటనపై ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితులకు అన్ని విధాలా అండగా నిలబడింది. అయినా కూటమి ప్రభుత్వంపై జగన్ రెడ్డి నిస్సిగ్గుగా దుష్ప్రచారం చేస్తున్నారు. సంఘటన జరిగిన నిమిషాల వ్యవధిలోనే ప్రభుత్వ యంత్రాంగం, అంబులెన్సులు వచ్చి వైద్యం అందించాయి. ఇంకా చెప్పాలంటే ఎల్జీ పాలిమర్స్ ప్రమాద సమయంలో జగన్ ప్రకటించిన పరిహారం పూర్తి స్థాయిలో బాధితులకు అందలేదు. పరిహారం ఇవ్వాలని నిరసన తెలిపిన 30 మందిపై గోపాలపురం పిఎస్లో కేసు పెట్టింది అప్పటి జగన్ రెడ్డి ప్రభుత్వం. మొత్తం మీద జగన్ అచ్యుతాపురం బాధితుల పరామర్శ ఆయనకే రివర్స్ అయిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.